హాయ్ అండి, welcome back to Andhra Queen. ఈరోజు కాకరకాయ ఉల్లికారం ఫ్రై తయారు చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది, ఇంకా పప్పు సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు నంచుకోవడానికి ఇంకా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా కాకరకాయ ఉల్లికారం తయారు చేశారంటే నాలుగు రోజులు నిల్వ కూడా ఉంటుంది. కాకరకాయ ఉల్లికారం తయారు చేయడానికి ముందుగా ప్యాన్లోకి పావు కప్పు వరకు నూనెను వేడి చేసుకుని, నూనె ఇలా కాగిన తర్వాత చక్రాల్లాగా రౌండ్గా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకోవాలి. అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయ ముక్కలు అన్నీ ఒకేసారి వేసేయకుండా మనం తీసుకున్న నూనెకి సరిపడగా ఈ కాకరకాయ ముక్కలు ఉండే విధంగా చూసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయిన కాకరకాయ ముక్కల్ని ఒకటి ఒకటిగా ఇలా తీసేసుకుని వేరే ప్లేట్లో పెట్టేసుకోవాలి. అన్నీ ఒకేసారి ఫ్రై అవుతాయి, అన్నీ ఒకేసారి తీసేసుకుందాము అంటే మధ్యలో కొన్ని మాడిపోతాయి. ఇప్పుడు మిగిలిన కాకరకాయ ముక్కల్ని కూడా నూనెలో వేసుకుని వేయించేసుకోవాలి. మిక్సీ జార్లోకి పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెమ్మలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటున్నాం కాబట్టి పల్స్ మోడ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కాకరకాయలు వేయించిన ప్యాన్లో నూనె చెక్ చేసుకోండి. మరీ తక్కువ ఉంటే కొంచెం నూనె వేసుకుని ఉల్లికారం ముద్ద వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా వేయించుకోవాలి. ఉల్లి ముద్ద అడుగంటుకోకుండా ఇలా మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ నూనె సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనె పైకి వస్తున్నప్పుడు వేయించుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకుని కలుపుకోవాలి. ఉల్లి ముద్ద ఇంకా కాకరకాయ ముక్కలు కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉంటే మళ్ళీ నూనె సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా నీళ్లు వేయకుండా ఇంకా మూత పెట్టకుండా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఈ కాకరకాయ ఫ్రై ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నాలుగు రోజుల పాటు ఫ్రెష్గా నిలవ కూడా ఉంటుంది. కాకరకాయ ఉల్లికారం ఫ్రై రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుంది. ఇంకా పప్పు సాంబార్లోకి నంచుకోవడానికి ఇంకా బాగుంటుంది. మరి ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్టయితే ఆంధ్ర క్వీన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.